Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనేంటి ఇక్కడ ఉన్నానని చూస్తున్నారు కదా. అల్లూరి సీతారామరాజు 127వ జయంతి శతవర్ధంతి సంవత్సరం సందర్భంగా Godavari Balotsavam chamber of commerce trust మనం ఆర్ట్స్ అకాడమీల సంయుక్త ఆధ్వర్యంలో చిత్రలేఖనం పోటీలు అయితే జరుగుతున్నాయండి. మొన్న 7వ తారీఖు అనమాట, జూలై 7వ తారీఖు. మా అమ్మాయి స్కూల్కి అండ్ అలాగే అందరి పిల్లలు చదువుతున్న స్కూళ్ళు అన్నిటికీ కూడా వీళ్ళు పాంప్లెట్స్ రూపంలో వాట్సాప్లో షేర్ చేశారండి. సో ఏంటంటే చిత్రలేఖనం పోటీలు అని చెప్పి ఇలాగా మనకి షేర్ చేశారనమాట. సో అందులో కూడా ఈ పోటీని 3 గ్రూప్స్ కింద విభజించారండి. అవేంటంటే వాళ్ళ తరగతులు బట్టి విభజించారనమాట. 2, 3, 4 తరగతులకి సబ్ జూనియర్స్ అని, అంటే వాళ్ళు అల్లూరి చిత్రం పొట్రైట్లో గీస్తే సరిపోతుంది. అండ్ అలాగే 5, 6, 7 తరగతులు అయితే జూనియర్స్, వాళ్ళ అంశం వచ్చి అల్లూరి చిత్రం ఫుల్ సైజ్ ఏదో ఒక స్టిల్ తీసుకోవచ్చు అనమాట. ఆ విధంగా పెయింటింగ్ చేస్తే సరిపోతుంది. అండ్ అలాగే 8, 9, 10 తరగతులు అయితే మాత్రం సీనియర్స్ అండి. వాళ్ళు ఏంటంటే జాతీయోద్యమంలో అల్లూరి పాత్ర ఏ విధంగా ఉంది, వాటికి సంబంధించి పోరాట ఘట్టాలు, ఇవి బ్యాక్గ్రౌండ్తో మొత్తం అంతా వేయాలన్నమాట. సో ఈ 3 గ్రూప్స్ కింద అయితే విభజించారండి. సో పిల్లలందరూ అయితే ఇక్కడ వచ్చి కూర్చున్నారు, చూస్తున్నారు కదండి. ఇదిగోండి మా అమ్మాయి కూడా వచ్చిందనమాట. సో మా అమ్మాయి అయితే పెద్దగా ప్రాక్టీస్ ఏం అవ్వలేదు, కానీ ఏంటంటే సరదాగా పార్టిసిపేట్ చేద్దామని అయితే మేము వచ్చాము. కానీ ఇక్కడ వేస్తున్న పిల్లల్లో అయితే అండి ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకుంటున్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. సో వాళ్ళు ఒక్కొక్కళ్ళు వేశారండి, చాలా బాగా వేశారనమాట. అదైతే చూసే ముందు ఫస్ట్ పిల్లల్ని అందరినీ కూడా ఆ లోపల కూర్చోబెట్టేసి అందరినీ అయితే బయటికి వెళ్ళిపోమన్నారనమాట. ఈ పోటీకి సంబంధించి 1/4 డ్రాయింగ్ చార్ట్ అయితే వాళ్ళే ఇస్తారండి ప్రతి ఒక్కళ్ళకి కూడా. అండ్ అలాగే దానికి వాడాల్సిన పెన్సిల్స్ కానీ, ఎరేజర్స్ కానీ, అండ్ అలాగే డ్రాయింగ్కి సంబంధించి క్రేయాన్స్ కానీ, స్కెచెస్ కానీ, వాటర్ కలర్స్ కానీ, ఆయిల్ పెయింట్స్ కానీ, అంటే పిల్లల దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తెచ్చుకోవచ్చు అని చెప్పారండి. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చోవడానికి పైన హాల్లో ఏర్పాటు చేశారనమాట అండి. చూస్తున్నారు కదండి, అదిగోండి ఇంకా వస్తున్నారనమాట పిల్లలందరూను. సో యాక్చువల్గా ఈ టైమింగ్ వచ్చేసి 1 to 3 ఇచ్చారనమాట అండి. సో ఏంటంటే 1 కల్లా మనం ఇక్కడికి వచ్చేస్తే 2 కల్లా వాళ్ళు అరేంజ్ చేసేసుకుని 2 to 3 competition అని చెప్పేసి అనుకున్నట్టున్నారు. సో ఇంకా ఏంటంటే మేము వచ్చేసాం ఆల్రెడీ 1:15 కల్లా మేము వచ్చేసామండి. కానీ ఏంటంటే ఇంకా ఇప్పుడైతే టైం 2 అవుతుంది, కానీ ఇంకా వచ్చే వాళ్ళు అలా ఉన్నారనమాట అసలు. సో అందుకని 3 కల్లా అయితే కాంపిటీషన్ అవ్వలేదు, 3:30 అలా అయితే 4 కూడా అయిపోయిందనమాట.
సో ఏంటంటే ఇక్కడ అందరూ ఏంటంటే పేరెంట్స్ కూర్చున్నారండి. పేరెంట్స్కి అరేంజ్ చేసిన హాల్ ఇదనమాట. ఇక్కడైతే వాటర్ అన్నీ కూడా పెట్టారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, పేరెంట్స్ అందరినీ కూడా ఇక్కడ వెయిట్ చేయమన్నారనమాట. సో ఇక్కడ వెయిట్ చేయడానికి కూడా ఒక కారణం ఉందండి, అదేంటనేది మీకు తర్వాత చెప్తాను. అండ్ అలాగే ఏంటంటే చుట్టూరా కూడా ఈ ప్లేస్ మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను మామూలుగా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది chamber of commerce community hall అండి. ఎక్కడంటే రివర్ బే పక్కనండి, ఇస్కాన్ రివర్ బే అవన్నీ ఉంటాయి కదండి, సో అక్కడ అనమాట. సో మనకి చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ అది కనబడుతుంది. చుట్టూరా పక్కన వాతావరణం అంతా కూడా చాలా బాగుందండి, ప్లెజెంట్గా. గోదావరి వెనకాలకు వస్తుందండి. ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా ఆ గోదావరి వ్యూ చల్లగా ప్రశాంతంగా హాయిగా ఉందండి, ఆహ్లాదంగా కాసేపు ఎంజాయ్ చేయడానికి అన్నట్టు ఉందన్నమాట. మొత్తం ఇక్కడికి 486 మంది స్టూడెంట్స్ వచ్చారండి. సో ఏంటంటే వాళ్ళు సబ్ జూనియర్సా, జూనియర్సా, లేకపోతే సీనియర్సా అనేది ఆ పేజ్ వాళ్ళకి డ్రాయింగ్ చార్ట్ ఇచ్చారు కదండి, దాని వెనకాల మెన్షన్ చేయమన్నారనమాట. వాళ్ళ క్లాసు, అలాగే పేరెంట్స్ ఫోన్ నెంబరు, వాళ్ళ పేరు అక్కడ రాయించారనమాట అండి. సో ఈ కాంపిటీషన్ అది ఓ పక్కన జరుగుతుందండి. ఈ లోపల ఏంటంటే కొంతమంది పేరెంట్స్ మేమందరం కూడా సరే గోదావరి వ్యూ చూద్దామని సరదాగా మీకు అందరికీ కూడా చూపిద్దామని చెప్పి ఇదిగోండి ఇక్కడికైతే వచ్చేసాం. మీరు చూస్తున్నారు కదండి, దూరంగా ఒకటి కనపడుతుంది, అదేంటంటే జ్ఞాన సరస్వతి ఘాట్ దగ్గర అనమాట అండి ఆ వ్యూ. ఈ చల్లటి గోదావరి వాతావరణాన్ని మేము కూడా ఎంజాయ్ చేస్తూ కొన్ని సెల్ఫీలు వీడియోలు అయితే దిగేసామన్నమాట. ఈ పోటీ కారణంగా ఇక్కడికి తీసుకొచ్చినందుకు మా అమ్మాయి కన్నా మా అబ్బాయి మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. కొత్త కొత్త ఫ్రెండ్స్తో, కొత్త కొత్త ఆటలతో, మొత్తం ఈ గోదావరి వ్యూతో, అమ్మ ఇలా ఉంది అలా ఉంది, అదిగో అమ్మ దూరంగా పడవ ఉంది అంటూ వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడనమాట. సో నాకు ఇలా ఫోటో తీ అలా ఫోటో తీ అని కూడా గోల్ చేశాడనమాట. చూడండి, వాళ్ళ నాన్నగారు లాస్ట్ టైం వీడియోలో అక్కడ బ్రిడ్జ్ దగ్గర ట్రైన్ నోట్లోంచి వెళ్తున్నట్టు తీశారు కదండి. సో అలాగే ఇక్కడ పడవ వచ్చిందని పడవ నా నోట్లోంచి వెళ్తున్నట్టు తీనాను అని చెప్పేసి ఆ అని చూపిస్తున్నాడు అనమాట అండి. అదిగోండి చూడండి, కెమెరా ముందు ఎంత గోల్ చేస్తున్నాడో అసలు. అల్లరైతే బాగా ఎక్కువైపోయింది వాడికి. నేను అమ్మ నేను అక్క దగ్గర కూర్చుంటాను, డ్రాయింగ్ వేస్తాను అని చాలాసేపు మారం చేశాడనమాట. ఇక్కడైతే వాడికి కొత్త ఫ్రెండ్స్ దొరికారండి. మొత్తం ఇంకా చాలామంది చిన్నపిల్లలు వచ్చారనమాట. వాళ్ళందరితో కూడా బాగా ఆడుకున్నాడు వాడు. మా ఇంటి పక్కనే ఉన్న డ్రాయింగ్ టీచర్ కూడా ఈ కాంపిటీషన్కి వచ్చారండి. సో ఏంటంటే వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చారట. సో వాళ్ళకి సజెషన్స్ అవి ఇవ్వడానికి ఆవిడ కూడా ఇక్కడ ఉన్నారనమాట. సో అలాగే ఈ లోపల మా అబ్బాయి ఇంకా బయటకు వస్తే చెప్పండి ఇంకేమైనా ఉందా, అమ్మ ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పేసి ఇంకా గోల గోల చేసి బయటికి వెళ్ళి ఒక కూల్ డ్రింక్ అయితే కొనిపించుకున్నాడండి. సో ఇక్కడ చుట్టుపక్కల అసలు ఏమీ లేవన్నమాట. ఎంతో దూరం వెళ్తే కానీ ఆ కూల్ డ్రింక్ అయినా దొరకలేదు అసలు. అదిగోండి చూడండి వాడు ఆనందం మీకు అందరికీ చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడ ఒక ఆవిడ కనబడ్డారు కదండి, ఆవిడ ఏంటంటే ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో టీంలోనే మెంబర్ అనమాట ఆవిడ.
ఆవిడేమో అడుగుతున్నారండి, ఏంటి నువ్వు డ్రాయింగ్ వేయట్లేదా, పైన డ్రాయింగ్ వేయచ్చు కదా అని అంటుంటే, వేస్తాను వేస్తాను నేను వేస్తానని చెప్పేసి అంటున్నాడు అనమాట అండి. పేరెంట్స్ అందరికీ కూడా చిత్రలేఖనం గురించి వర్ణిస్తూ కొన్ని విషయాలు అయితే చెప్పారండి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు. వాళ్ళ మాటల్లోనే విందాం.
కూడా అందులో మంచి ప్రావీణ్యతగా వాళ్ళు పాల్గొంటూ ఉన్నారు. వ్యాస రచన, వక్తృత్వము, ఇంకా అనేక రకాల డ్రాయింగ్, కార్టూన్ వేయడము, ఇట్లాంటి అనేక రకాల అంశాలు. బెస్ట్ ఫ్రమ్ వేస్ట్ అంటే వేస్ట్ మనకి ఏదైతే ఇంట్లో అనవసరం అని చెప్పేసి తీసేస్తామో అట్లాంటి దాని నుంచి మనం ఇంట్లో ఉపయోగపడే వస్తువు ఏ రకంగా తయారు చేయొచ్చు అనే దాన్ని కూడా మనం చాలా బాలోత్సవాల్లో కాంపిటీషన్స్ పెడతాం. అంటే బాలోత్సవాన్ని కేవలం కాంపిటీషన్ కోసం పెట్టడం లేదు. ఇగో ఇన్ని రంగాలు ఉన్నాయి, ఇన్ని రంగాల్లో మనం మన ప్రతిభని చాటచ్చు అని చూపించడం కోసం మేము వీటన్నింటినీ కూడా
చదువుతో పాటు మిగిలిన రంగాల్లో అన్నిట్లోనూ కూడా ఉండాలని ఆవిడ చెప్పారండి. వ్యాస రచన అండ్ అలాగే కార్టూన్స్ వేయడం, క్రాఫ్ట్స్ మేకింగ్, అలాగే డ్యాన్సు, అలా వివిధ రంగాల్లో పిల్లలు అన్నిటిలోనూ రాణించాలనేది చెప్తున్నారండి వాళ్ళు. గోదావరి బాలోత్సవం అనే పేరిట చేస్తున్నారండి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు. ఇదేంటంటే రెండవ సంవత్సరం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటివి కండక్ట్ చేశారటండి. సరే, ఈ లోపు పిల్లలు ఎక్కడ దాకా వేశారు అని చెప్పి చూద్దామని ఇక్కడికైతే వచ్చానండి. చూస్తున్నారు కదండి, చాలా బాగా డిజైన్ చేశారనమాట. కొంతమంది పిల్లలైతే అక్కడున్న బొమ్మని, అల్లూరి సీతారామరాజు బొమ్మని అలా దింపేశారనమాట అండి. అదిగోండి చూస్తున్నారు కదా, మా అమ్మాయి పింక్ డ్రెస్ ఇంకా వేస్తోందనమాట. పిల్లలకు కావాల్సినవి అంటే సంబంధించిన అన్ని రకాలు కూడా వాళ్ళు అక్కడ చూసుకుంటున్నారండి. పిల్లలు వాటర్ అన్నా, అలాగే వాష్రూమ్స్ అన్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా కావాలన్నా అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారనమాట. సో అవుతూ ఉందండి. కొంతమంది అయిపోయిన వాళ్ళు అయితే తీసేసుకుంటున్నారు. సో మేము 3 దాటిపోయింది కదా అని వచ్చామన్నమాట. కాకపోతే ఏంటంటే స్టార్ట్ చేయడమే 2కి స్టార్ట్ చేశారు కదా, సో అందుకని ఇంకా వేస్తూ ఉన్నారని చెప్పేసి పిల్లలు వాళ్ళు కూడా టైం ఎక్స్టెండ్ చేశారు కొంచెం, అందుకని 4 అలా అయిపోయిందనమాట అండి ఇక్కడైతే. ఇదిగోండి చూస్తున్నారు కదా, పిల్లలైతే చాలా బాగా వేస్తున్నారు అసలు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి యూజ్ చేస్తున్నారనమాట. కొంతమంది క్రేయాన్స్ అని, కొంతమంది వాటర్ కలర్స్ అని, కొంతమంది స్కెచెస్ అని, కొంతమంది ఆయిల్ పెయింట్స్ అని, ఆ విధంగా రకరకాలుగా యూజ్ చేసి గీశారండి. ఇదిగోండి ఇది చూస్తున్నారా, అల్లూరి సీతారామరాజు పోరాట ఘట్టం అనమాట. ఒక ఉపరితలంపై చిత్రాలను గీయటం, ఆ చిత్రాలకి వివిధ రకాలైన రంగుల్ని అద్దటమే చిత్రలేఖనం. దృశ్యపరమైన భాషలో కొలవదగిన ఒక ఉపరితలంపై కొన్ని కళా సౌందర్య ప్రమాణాలను పాటిస్తూ భావాలను, ఆలోచనలను వ్యక్తపరచటమే చిత్రలేఖనం. ఉపరితలంపై రంగుని అద్దటానికి సాధారణంగా కుంచెల్ని ఉపయోగించినను చిత్రలేఖనానికై ప్రత్యేకంగా రూపొందించిన కత్తులు, స్పాంజీ, రంగుని వెదజల్లే ఎయిర్ బ్రష్ అని కూడా వాడతారు. ఉపరితలంగా గోడలు, కాగితం, వస్త్రం, కలప, గాజు, బంకమట్టి, పత్రాలు అంటే ఆకులు, రాగి, ఇసుక లేదా కాంక్రీట్ మిశ్రమాలని వాడతారు. చిత్రాలను గీసేవారిని, వాటికి రంగులను అద్దేవారిని చిత్రకారులు అంటారు. సో చూస్తున్నారు కదండి, పిల్లలందరూ కూడా ఎంత అద్భుతంగా అల్లూరి సీతారామరాజు బొమ్మ అయితే అక్కడ చిత్రీకరిస్తున్నారో. సో ఇక్కడ ఈ విధంగా జరుగుతుండగా సరే పైకైతే వెళ్దాం కాసేపు అని చెప్పి మేమైతే పైకి వెళ్తున్నామండి. ఈ లోపల పైనేమో సో పేరెంట్స్ అందరికీ కూడా కొన్ని కొన్ని వాల్యుబుల్ సజెషన్స్ వాళ్ళు ఇస్తూ, అలాగే పేరెంట్స్ దగ్గర కొన్ని వాల్యుబుల్ సజెషన్స్ వాళ్ళు తీసుకుంటూ, అండ్ అలాగే చిన్నపిల్లలతో చిన్న చిన్న కథలు అవి చెప్పిస్తున్నారనమాట. ఇదిగోండి, ఇదంతా అయిపోయిన తర్వాత మా వాడైతే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాడండి ఆడుకోవడం. అదిగోండి, ఇక్కడ కూడా ఈ ఫ్లెక్స్ కట్టారనమాట. ఇంకా ఇదిగోండి, ఫ్రెండ్స్ అవి దొరికారని చెప్పాను కదండి. ఇంకా మామూలుగా కాదు, వీడు హనుమాన్ అని చెప్పి నాకు బలం ఉంది రా అని చెప్పి వాళ్ళందరితో కూడా ఆడుకుంటున్నాడు అనమాట శుభ్రంగా. పిల్లలు కదండి, సో వాళ్ళు కూడా అలాగే వీడితో కలిసి ఆడుతున్నారనమాట. చిత్రలేఖనం ఊహకి రూపాన్ని ఇచ్చే ఒక చక్కని సాధనం. ఈ కళకు పరిమితులు లేవు. చిత్రలేఖనానికి వివిధ రూపాలు ఉన్నాయి. సహజత్వాన్ని ప్రతిబింబించే చిత్రలేఖనం ఒకవైపు అయితే, కల్పిత లోకాలలో విహరించేది మరొక వైపు. పిల్లల పెయింటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పేరెంట్స్ అందరినీ కూడా ఇక్కడ కూర్చోమన్నారండి. సో ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఎవరెవరు విన్ అయ్యారు, వాళ్ళకి ప్రైజెస్ అవి ఇచ్చే ప్లేస్ అనమాట ఇది. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు ఒకరి తర్వాత ఒకళ్ళు అల్లూరి సీతారామరాజు గారి గొప్పతనం గురించి, అలాగే వాళ్ళకి అల్లూరి సీతారామరాజు గారి గురించి ఏం తెలుసు అనేది వాళ్ళు చిన్న చిన్న పాయింట్స్ చెప్తున్నారనమాట. సో చూడండి, మా వాడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. అందరూ క్లాప్స్ కొడుతున్నారని వాడికి అర్థమైందో లేదో తెలియదు కానీ వాడు కూడా క్లాప్స్ కొట్టేస్తున్నాడు అనమాట. అల్లూరి సీతారామరాజు 1897 జూలై 4న జన్మించారని, అలాగే 1924 మే 7న మరణించారని, అలాగే భారత స్వాతంత్ర చరిత్రలో ఒక మహోజ్వల శక్తి అని, ఇతడు జరిపిన సాయుధ పోరాటం స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయమని, సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్రం వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలను అర్పించిన యోధుడని పిల్లలు చాలా చక్కగా చెప్పారండి. అల్లూరి సీతారామరాజు మీద పాటలు కూడా చాలామంది పాడారండి, చాలా చక్కగా పాడారు. ఇక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సో కార్యక్రమంలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదండి, స్టేజ్ మీద ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చేసారనమాట. సో అలాగే ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి బాలోత్సవం కార్యక్రమానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారండి. సో ముందుగా ఏంటంటే అల్లూరి సీతారామరాజు ఫోటోకి అయితే ఫస్ట్ దండ వేస్తున్నారనమాట ఆ చిత్రలేఖనానికి. ఆ పెయింటింగ్ చాలా బాగుందండి. సో ఏంటంటే అల్లూరి సీతారామరాజుకి జై హింద్ అని చెప్పేసి చెప్తున్నారనమాట ఇక్కడ.
సో ఇది ఫోటో ఆవిష్కరణ అయితే అయిపోయిన తర్వాత ఆ టీంకి సంబంధించి కొంతమంది అల్లూరి సీతారామరాజు మీద పాట కూడా పాడారనమాట అండి. ఇంతసేపటి వరకు చిత్రలేఖనం వేసిన పిల్లలందరికీ కూడా బిస్కెట్ ప్యాకెట్లు అవి పంచారనమాట అండి. అండ్ అలాగే మజా డ్రింక్ కూడా పంచారనమాట. సో ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది కదండి. సో ఛాంబర్ ఆఫ్ కామర్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా చిత్రలేఖనం యొక్క గొప్పతనం గురించి, అలాగే అల్లూరి సీతారామరాజు గారి గొప్పతనం గురించి వివరిస్తూ అన్ని చెప్తున్నారండి. అలాగే ఈ పోటీకి పిల్లల్ని తీసుకొచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలని చెప్తున్నారు. ఈవిడ దేశానికి సంబంధించి ఓన్గా పాట రాశారనమాట. ఆ పాట అయితే పాడారు. అండ్ అలాగే ఏంటంటే పేరెంట్స్తో పాటు పిల్లలకు కూడా కొన్ని జూనియర్స్కి అయితే ప్రైజెస్ ఇచ్చారండి. ఈ లోపల ఎమ్మెల్యే గారు అయితే వచ్చేసారు. ఎమ్మెల్యే గారి చేత కూడా ఫోటో ఆవిష్కరణ చేయించి ఆ తర్వాత మనకి గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా కొన్ని మంచి విషయాలు చెప్పి ఆయన తర్వాత అభివృద్ధి చేసే పనులు అవి కూడా చెప్పారండి.
నిర్వహించిన చిత్రలేఖనంలో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాం.
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయిందండి. ఈ అమ్మాయి అయితే థర్డ్ ప్రైజ్ వచ్చింది. అండ్ అలాగే ఈ అమ్మాయికి ఏమో సెకండ్ ప్రైజ్ వచ్చింది. అండ్ అలాగే ఈ అమ్మాయికి ఏమో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనమాట అండి. సో ఇంకోండి, ప్రైజెస్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా ఒకసారి ఓ వరుసలో పెట్టి ఫొటోస్, వీడియోస్ అవి తీస్తున్నారనమాట. అండ్ అలాగే షీల్డ్ అవి కూడా ఇచ్చారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారు అయితే వెళ్ళిపోతున్నారండి. వేరే మీటింగ్ అయితే ఉందని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి, మా అమ్మాయికి కూడా ఇక్కడ సర్టిఫికేట్ అది ఇస్తున్నారనమాట. సో ఇంకా తర్వాత పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ ఇస్తున్నారండి. అందరినీ కూడా ఒక లైన్లో వచ్చేయమని చెప్పి ఇక్కడ సర్టిఫికేట్ అది ఇష్యూ చేస్తున్నారనమాట. సో మా అమ్మాయి అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. అంటే నేను చాలాసార్లు అన్నాను, ఎల్కేజీలో కప్పు వచ్చింది, యూకేజీలో కప్పు వచ్చింది, ఫస్ట్ క్లాస్లో కూడా ఒక కప్పు తెచ్చుకుందండి మా అమ్మాయి ఇలాంటి వాటిల్లోనే. కానీ ఇంకా సెకండ్, థర్డ్ ఏమో కరోనా వల్ల అవ్వలేదు. ఫోర్త్ క్లాస్లో ఏం కప్పు రాలేదేంటి అని అడిగాను అనమాట. సో అందుకని చెప్పేసి మా అమ్మాయి ఆ మాట గుర్తుపెట్టుకుని మరీ ఇప్పుడు ఇక్కడ కాంపిటీషన్ అది అయిపోయిన తర్వాత అమ్మ నాకు చూడు సర్టిఫికేట్ వచ్చింది ఇలా అని చెప్పేసి చూపిస్తుందండి. చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. మా వాడైతే చూసారా, అక్కడ అందరికీ ఆ స్టేజ్ పై నుంచి వచ్చే వాళ్ళకి మజా ఇస్తున్నారని చెప్పి ఆ వేలో వెళ్ళిపోయి మజా తెచ్చేసుకున్నాడు అనమాట. సో అందుకని మళ్ళీ స్టేజ్కి వెళ్ళిపోయాడు వాడైతేను. మీటింగులకి వాటికి అన్నిటికీ లేట్ అయితే అయ్యింది, కానీ మా అమ్మాయి కళ్ళల్లో ఆనందం చూసైతే చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళకి ప్రైజ్ రానివ్వండి రానివ్వకపోనివ్వండి, ఏదైనా కానీ వాళ్ళు పార్టిసిపేట్ చేసిన ఇంట్రెస్ట్, ఉత్సాహం అవన్నీ కూడా అంటే ఒక స్పిరిట్ లాగా వాళ్ళకి ఏంటంటే ఆహా వాళ్ళకి ప్రైజ్ వచ్చింది, ఈసారి మనం తెచ్చుకోవచ్చు అనేది వాళ్ళలోనే కలుగుతుందనమాట. మనం ఫోర్స్ చేయవలసిన అవసరం అయితే లేదనమాట. సో ఇదిగోండి, ఇక్కడ అందరి పిల్లల్ని పెట్టి ఫొటోస్, వీడియోస్ అవి అయితే తీసారనమాట.
సో ఇక్కడేమో చూస్తున్నారు కదా, అక్కడ ఇచ్చిన first prize, second prize, third ప్రైజ్లు అలా అండ్ అలాగే కన్సలేషన్ ప్రైజెస్ ఇవన్నీ కూడా మీకు సరదాగా చూపిద్దామని వీడియో తీశాను. ఇదిగోండి, ఇంకా అయితే అయిపోయిందనమాట. సో అదిగోండి, మా అమ్మాయి ఆనందం చూసారా ఎలా అరుస్తుందో, మళ్ళీ మీకు చూపిస్తుంది సర్టిఫికేట్ అది అందులో తీస్తుంది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tuned to Kushi family. Bye bye.